Sree T V ప్రేక్షకులకు నమస్కారం. పీలేరు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పీలేరు, కలికిరి, వాయల్పాడు, గుర్రంకొండ, కలకడ, కేవీపల్లిలో బహిరంగ సమావేశాలు నిర్వహించారు. బైక్ ర్యాలీ ద్వారా భారీగా స్వాగతం పలికిన పార్టీ కార్యకర్తలు, అభిమానులు. ఎమ్మెల్యేగా చింతల రామచంద్రారెడ్డిని, ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిను గెలిపించాలని కోరిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. చింతల రామచంద్రారెడ్డికి సీటు ఇవ్వడంపై అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. అలాంటి మంచి వ్యక్తిని గెలిపించుకోవాలి. మిథున్ రెడ్డి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారో అందరికీ తెలుసు. ఏడాదిలోపు హంద్రీనీవా నీరు మన ప్రాంతానికి అందుతుంది. చంద్రబాబు పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి కుప్పంకు కూడా నీరు ఇవ్వలేకపోయారు. వైఎస్ జగన్ ముఖ్యమంత్రి అయ్యాక హంద్రీనీవా కాలువ పూర్తి చేసి కుప్పానికి నీరు ఇచ్చారు. ఇద్దరు ముఖ్యమంత్రులు ఉండి ఈ ప్రాంతానికి ఏం చేశారు? చంద్రబాబు, కిరణ్ కుమార్ రెడ్డి ఇద్దరు ఇద్దరే. కిరణ్ కుమార్ రెడ్డికి డిపాజిట్ కూడా ప్రజలు ఇవ్వరు. పార్టీలు కులాలు కులాలు చూడకుండా అందరికీ పథకాలు అంద అందించాం. కేవలం పేదరికాన్ని మాత్రమే కొలమానంగా తీసుకుని సీఎం వైఎస్ జగన్ పథకాలు అందించారు. కరోనాలో రెండు రెండేళ్లు నష్టపోయినా ఇక్కడ పథకాలు ఆపకుండా సీఎం పాలన కొనసాగించారు. రెండు వేల పద్నాలుగులో నూరు పేజీల మేనిఫెస్టో, ఆరు వందల హామీలు ఇచ్చిన చంద్రబాబు ఒక్క హామీ అయినా నిలబెట్టుకున్నావా? చంద్రబాబు చెప్పుకోవడానికి చేసింది ఏమీ లేదు. చంద్రబాబు బూటకపు హామీలు, సూపర్ సిక్స్లు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. తప్పకుండా ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైఎస్ జగన్కు అండగా నిలవాలని బహిరంగ సభలో ప్రజలకు కోరిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.